వదిన, ఇవాళ ఏ మోడల్ శారీస్ చూపిస్తున్నావు?
కళ్యాణి, కొత్త మోడల్స్ వచ్చినాయి మంగళగిరి కాటన్.
ఆ,
ఇదిగో శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది.
ఉమ్.
పగడి చెంగు, గడి,
Blouse,
నిలువు గడి, అడ్డగడి వచ్చింది. జరీ అంచు వచ్చింది, సన్నగా డిజైన్. వీటిలో కలర్స్ వచ్చినాయి. కళ్యాణి, ఇదిగో కలర్ వచ్చేసి రోజా కలర్ వచ్చేసింది. ఇదిగో జాకెట్ వచ్చి కలనేత వచ్చింది. ఇందుట్లో ఇలా వచ్చింది జాకెట్. చీర అంతా ఇలా వచ్చిందండి. కళ్యాణి, ఇదిగో ఇందుట్లో ఇదో మోడల్స్, ఇదో కలర్ చీర. ఇందుట్లో కలర్స్ వచ్చి చాలా ఉన్నాయండి. ఇదో కలర్స్, ఈ కలర్స్ ఇంకా బాగుంది చూడండి. ఇలా శారీకి ఒక్కొక్క కలర్స్ వచ్చింది, ఒక్కో మోడల్. మనలో కలర్స్ చాలా ఉంది చూడండి. వచ్చేసి ఆరెంజ్ కలర్, ఎరుపు కలర్, వచ్చేసేసి సబ్బు కలర్, పచ్చ కలర్స్ అండి, మెంత్ మెంత్ కలర్స్, రాణి లైట్ రాణి కలర్స్, ఇదొక సాదాగా కలర్స్, ఎమరాళ్ళ పచ్చ, లైట్ రత్నావళి, సిమెంట్ కలర్,
light pink,
light రోజా కలర్, ఇది ఒక కలనేత, ఇది వచ్చేసి పాచి కలర్, ఇది ఒక పాచి కలర్, ఆరెంజ్ కలర్, లైట్ చిలక పచ్చ, లైట్ చాక్లెట్ కలర్, వంకాయ కలర్స్, బ్లూ. రెండు మోడల్స్ వచ్చినాయండి వీటిల్లో. ఒక లైట్ కలర్స్, చిలక పచ్చలో బాగా గడులు గడులుగా వస్తుంది. ఇదొక పచ్చ, బ్లూ.